Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావును కలిసి రేషన్ డీలర్ల సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ గత 5 మాసాల నుండి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే కమిషన్ నిధులు అందకపోవడంతో రేషన్ డీలర్లు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. రాష్ట్రంలో 17,200 మంది డీలర్లు పనిచేస్తుండగా షాపుల కిరాయిలు, హమాలీల ఖర్చులు భరించలేక ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే కమిషన్ విడుదల జాప్యం లేకుండా చొరవ తీసుకోవాలని ఎంపీ రఘునందన్ రావును కోరారు. సిద్దిపేట జిల్లా రేషన్ డీలర్ల గౌరవ అధ్యక్షులుగా, లీగల్ అడ్వైజర్గా ఎంపీ రఘునందన్ రావును ఎన్నుకొని ఆయనను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రేషన్ డీలర్ల సంఘం బాధ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17,200 మంది రేషన్ డీలర్లకు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన 5 నెలల కమిషన్ రేషన్ డీలర్ల రాక ఇబ్బందులకు చాలా గురవుతున్నామని మా ఎంపీ గారు మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన మా అందరి సమక్షంలోనే స్పందించి మా కమిషనర్, సివిల్ సప్లై కమిషనర్ అయినటువంటి చౌహాన్ గారికి ఫోన్ చేసి మా అందరి ముందే వీళ్ళకి రావాల్సిన కమిషన్ విషయం మాట్లాడే సమయంలో అతను కొద్దిగా బయట ఉన్నాను సార్, 5-10 నిమిషాల్లో మాట్లాడతానని చెప్పినాడు. దాని తర్వాత మళ్ళొకసారి చౌహాన్ గారు ఎంపీ గారికి ఫోన్ చేసి 5 నెలల నుంచి రేషన్ డీలర్లకు ఇచ్చేది లేదన్నా, 2 నెలల నుంచి మేము ఇచ్చేది ఉందని చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎంపీ గారు లేదు, 5 నెలల నుంచి ఇచ్చేది ఉంది, నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మా జిల్లా నుంచి అని చెప్పి మా ఎంపీ గారు చెప్పిన వెంటనే నాకు తెలియదన్నా, నేను లీవ్లో ఉన్నాను, నేను రేపు పొద్దుగల కార్యాలయానికి వెళ్ళిన తర్వాత చూసి కంపల్సరీ వాళ్ళకి రావాల్సిన కమిషన్ రిలీజ్ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సెంట్రల్కి సంబంధించిన కమిషన్ ఎక్కడైనా డిలే అయితే, ఎక్కడైనా ఇబ్బందులకు గురైతే మాత్రం నేనే దగ్గరుండి మీ అందరికీ కమిషన్ ఇచ్చే విధంగా ఢిల్లీకి తీసుకెళ్ళి మరి ఇది కేంద్రానికి సంబంధించిన బడ్జెట్ ఏదున్నా రిలీజ్ చేయించి రేషన్ డీలర్స్ అందరికీ 5 నెలల కమిషన్ ఏదైతే దసరా, బతుకమ్మ, దీపావళి పండుగలు ఉన్నాయి కాబట్టి ఎక్కడ రేషన్ డీలర్లు ఇబ్బంది కలగద్దనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మంచి ఉద్దేశంతో ఎంపీ గారు గజ్వేల్కి మా అందరినీ పిలిపించుకొని మేము ఇంటికి వెళ్తా ఉన్నాము, లేదు మేము ఇక్కడికే వస్తున్నామని చెప్పి మాకు సమయం ఇచ్చి మా కోసం చాలాసార్లు ఈ మొన్న కూడా మాట్లాడినాడు, ఇది స్టేట్ కమిషన్ వచ్చింది, ఇప్పుడు కూడా మాట్లాడి మాకు 100% ఇది నమ్మకం ఉంది. అతి తొందరలో మా కేంద్రానికి సంబంధించిన కమిషన్ వస్తుంది. ఇంకోటి ఎందుకంటే మా ఇవాళనే మా ఎంపీ గారిని మా సిద్దిపేట జిల్లాకు సంబంధించిన ఆనరబుల్ ప్రెసిడెంట్గా మళ్ళీ లీగల్ అడ్వైజర్గా అఫీషియల్గా మేము పెట్టుకోవడం జరిగింది. మాకు ఏ సమస్యలు ఉన్నా మాకు ఒక దిక్కు నాయకుడు ఉన్నాడు, ఇంకో దిక్కు అడ్వకేట్ కూడా ఉన్నాడు. కాబట్టి మా రేషన్ డీలర్లకు మా సిద్దిపేట జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని మరొకసారి కోరుకుంటూ.